ఈ మధ్య మీడియా పైన దుర్మార్గపు చర్యలు జరుగుతున్నాయి. ఇది పత్రికల పైన పత్రికా స్వేచ్ఛకు విఘాతం కల్పించడం రాజ్యాంగ విరుద్ధం. ఈ మొన్న అక్కడ అనంతపూర్లో, మరి కర్నూల్లో ఆంధ్రజ్యోతి, Eenadu ఈ పత్రికల పైన మరి చర్యలు, వాళ్ళని కొట్టడం, తిట్టడం ఇది తప్పు. చర్యలను నేను ఖండిస్తున్నాను. ముఖ్యంగా మరి సహనాన్ని కోల్పోతున్నాడు జగన్మోహన్ రెడ్డి, సహనాన్ని కోల్పోతున్నాడు, మీడియా పైన పడుతున్నాడు. మీడియా ఏం చేస్తుందయా? ఉన్న విషయాలు బయట పెడుతుంది. మీడియాకు నువ్వు భయపడి కొడితే ఏమవుద్ది? కొంచెం తెలివి తెచ్చుకొని మీడియాని గౌరవించమని. నీ తప్పులుంటే ఎత్తి చూపుతారు, నువ్వు తప్పులు చేయబాకు. దానికి ఎందుకు కొట్టడం, ఎందుకు తిట్టడం, ఎందుకు? సహనాన్ని కోల్పోబాకు, సామరస్యంగా రా రాజకీయాల్లోకి. ఇప్పటికే నువ్వు పోయావు, ఎక్కడనో అధోగతిలో ఉన్నావు. నూట యాభై సీట్ల నుంచి నువ్వు పదిహేను సీట్ల లోపుకు వచ్చేసావు. జాగ్రత్త, మీడియాని ఏమి చేయొద్దు, మీడియాని గౌరవించాలి. ఇండియన్ నేషనల్ Congress ఎప్పుడు మీడియాని సపోర్ట్ చేస్తుంది, ఎప్పుడు మీడియాని సపోర్ట్ చేస్తుంది. మీడియా పైన జరిగినటువంటి దాడిని మేము మరి త్రికరణ శుద్ధిగా ఖండిస్తున్నాం. ఇటువంటి భవిష్యత్తులో జరగకూడదని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.